రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు అత్యధికంగా ఉన్న నియోజకవర్గాల్లో అన్ని రాజకీయ పార్టీలు బీసీలకే సీట్లు ఇవ్వాలని, వేరొకరికి ఇస్తే ఊరుకునేది లేదని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు సానబోయిన రామారావు, గౌరవ అధ్యక్షుడు కేకే సంజీవరావు డిమాండ్ చేశారు. The Rajahmundry press క్లబ్లో మంగళవారం జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ బీసీ సమస్యలపై త్వరలో సదస్సు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. బీసీలు గెలిచే అవకాశమున్న చోట బీసీలకు సీట్లు ఇవ్వకుండా ఇతరులను పోటీకి దింపడం సమంజసం కాదన్నారు. బీసీలకు సీటు ఇవ్వకపోతే తమ సంఘం తరపున బీసీలను స్వతంత్ర అభ్యర్థులుగా పోటీకి దింపుతామని హెచ్చరించారు. అలాగే ఇప్పటికే పదవులు అనుభవిస్తున్న బీసీ ప్రజా ప్రతినిధులు రానున్న ఎన్నికల్లో ఆ నియోజకవర్గాల్లో ఓడిపోయే పరిస్థితి ఉందని గమనించి వారిని ఇతర నియోజకవర్గాలకు మార్చినంత మాత్రాన వారిని గెలిపించడానికి సిద్ధంగా లేమని రామారావు స్పష్టం చేశారు. ఈ ఐదేళ్లు మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, ఎంపీ మార్గాని భరత్ బీసీలను, బీసీ సంఘాలను పట్టించుకోకుండా తమ వెంట దళారులను పెట్టుకుని పనులు చక్కబెట్టుకున్నారని మండిపడ్డారు. రాజమహేంద్రవరం రూరల్, సిటీ నియోజకవర్గాల్లో అర్హులైన బీసీ నాయకులకు పోటీకి అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. బీసీలకు స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్లను రాష్ట్ర ప్రభుత్వం ఇరవై నాలుగు శాతానికి తగ్గించింది. దీనిపై ప్రభుత్వం కోర్టుకు వెళ్లైనా మిగతా పది శాతం రిజర్వేషన్లు బీసీలకు దక్కేలా చేయాలని కోరారు. సంఘం నాయకులు కడలి కెరటాలు, గుత్తుల సుబ్రహ్మణ్యం, ఆర్వి ప్రసాదరావు, మట్టపల్లి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
బీసీలకి న్యాయం జరగట్లేదు ఏ గవర్నమెంట్ వచ్చినా. ఎందుకు జరగట్లేదు అంటున్నామంటే, ఇప్పుడు బీసీలు హాస్టల్స్ ఉన్నాయి, హాస్టల్స్ వెళ్ళండి, చాలా దుర్భరంగా ఉన్నాయి, ఎవరో పట్టించుకోలేదు. అలాగే బీసీలు మాకు కళ్యాణ మండపాలు కట్టండి అనేసి ఎంతోమంది, ఇదిగో ఈయనే ఉదాహరణ, ఈయన నాలుగు నాలుగు సంవత్సరాలు తిరిగారు, ఒక కళ్యాణ మండపం రాలేదు. కళ్యాణ మండపాలు లేకపోతే పల్లెల్లో రోడ్ల మీద ప్రవాహాలు రోడ్ల మీద అన్నీ అవుతున్నాయి, అందుకని ఇబ్బందులు పడుతున్నారు. అలాగనే బీసీలకి కోసం పనిచేసేటటువంటి బీసీ నాయకుల్ని ఐడెంటిఫై చేసి పార్టీలని సీట్లు ఇమ్మనమంటున్నాం మేము, ఆ సీట్లు ఇచ్చేటప్పుడు. అలాగే బీసీలు నెగ్గుతారు అన్న సీట్లు ఇవ్వండి అంటున్నాం. బీసీలు ఇక్కడ ఇచ్చిన బీసీ ఓడిపోతాడు అన్న చోట, అసలు ఆ పార్టీలు ఓడిపోతారన్న చోట బీసీలు అట్టుకొని సీట్లు ఇస్తున్నారు. అయితే ఇచ్చేటప్పుడు మాత్రం బీసీల కోసం పనిచేసేవాళ్ళు, బీసీ ఐడియాలజీ ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేసి ఇవ్వండి అంటున్నాము.
ప్రభుత్వంలో నాయకత్వం పవరు తీసుకునే వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క చెప్పు చేతల్లో ఉంటున్నారు తప్ప ఎవరికీ సహాయం చేసేటటువంటి ధైర్యం చేయలేకపోతున్నారు. కారణం ఏంటంటే ఇప్పుడున్నటువంటి రాజకీయ పెత్తందారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓసీలు మాత్రమే.
ఇటు రెడ్డి అటు కమ్మ ఎవరైనా సరే మనం జెన్యూన్గా మనకు ఉపయోగపడే వాళ్ళని మనం కావాలని అడుగుతూ ఉంటే వాళ్ళకు పల్లకీ మోసేవాళ్ళు తప్ప మాకు ఇటువంటివన్నీ అక్కర్లేదు, మాకు కావలసిందల్లా ఏంటంటే మా చెప్పు చేతల్లో ఉండాలి. అటువంటి ఒక దుర్బుద్ధితోటి బీసీలందరినీ వాడుకుంటూ ఉన్నారు. ఇది ఇప్పుడు కాదు, పూర్వం నుంచి కూడా వస్తున్నదే అది. ఇక ముందు కూడా సేమ్ అదే ఇంప్లిమెంట్ చేస్తారు. ఎంచేతనంటే అయితే రెడ్డి లేకపోతే కమ్మ, ఇంకో పార్టీ లేదు, ఇంకో మనుషులు లేరు. రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ నాయకుల్ని, బీసీ సంఘాల నాయకుల్ని, అలాగే బీసీ రాజకీయ నాయకుల్ని, బీసీలో ఉన్నటువంటి సోషల్ సర్వీసు చేసే వాళ్ళందరినీ కూడా మేము సంప్రదిస్తూ ఉన్నాం. వాళ్ళందరితోటి కలిపి రాజమండ్రిలో ఒక బ్రహ్మాండమైన సదస్సు నిర్ణయించి రాబోయే రోజుల్లో బీసీలో రాజ్యాధికారం ఏ రకంగా చేపట్టాలి అనే దాని మీద ముఖ్యంగా మా ఉద్దేశం.